రైల్వే కోడూరు పట్టణంలో వామపక్షాల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. సిపిఎం జిల్లా సమితి సభ్యులు సిహెచ్ చంద్రశేఖర్, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చెన్నయ్య, కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ రాష్ట్ర నాయకులు ఎన్ శాంతయ్య. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ సరుకులు దిగుమతులపై సుంకాన్ని 50%కి పెంచుతూ అమెరికా అధ్యక్షుడు ప్రకటించడంతో మన ఉత్పత్తులపై తీవ్ర ప్రభావం పడింది. ఆక్వా, టెక్స్టైల్స్, గార్మెంట్స్ వంటి ఉత్పత్తుల ధరలు ఘోరంగా పడిపోయాయి. దేశ సముద్ర ఉత్పత్తిలో 40% ఎగుమతులు ఆంధ్రప్రదేశ్ నుండి అవుతున్నాయని అన్నారు. ఏటా సుమారు 2000 కోట్ల డాలర్ల విలువైన ఆక్వా ఉత్పత్తులు ఎగుమతి మన రాష్ట్రం నుండి రొయ్యల ధరలు ఘోరంగా పడిపోవడంతో సముద్ర తీర ప్రాంతాల్లోని రొయ్యలు, చేపలు రైతులు తీవ్ర సంక్షోభంలో చిక్కుకున్నారు. అలాగే గార్మెంట్స్, టెక్స్టైల్ రంగాల్లో అనకాపల్లి, శ్రీ సత్యసాయి, గుంటూరు, పల్నాడు వంటి జిల్లాల్లోని ఫ్యాక్టరీలు, స్పిన్నింగ్ మిల్లుల్లో పనిచేస్తున్న వేలాది మంది కార్మికులు ఉపాధికి ఎసరు వస్తుంది.
ఏకమై వచ్చే కాలంలో నరేంద్ర మోడీని ఖచ్చితంగా గద్దె దింపాలి. లేదంటే కేసు పెట్టినప్పుడు ప్రజలు నాశనం చేశారు. ఈరోజు మరియు అదే యథావిధి చేస్తున్నారు కనుక మేమంతా ఇక్కడ సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి నిరసన కార్యక్రమం చేపట్టినది. ఇది ఆరంభం మాత్రమే. మిగతా రోజుల్లో మేమంతా కలిసి మాట్లాడుకొని భారీ ఎత్తున దీనిపైన ర్యాలీ చేస్తామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మాట్లాడు.
వామపక్షాల రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు ఈ రైల్వే కోడూరు పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు ఇక్కడ నిరసన జరగడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ అమెరికా ప్రభుత్వం వచ్చి సుంకాన్ని 50% మన భారతదేశానికి అమలు చేస్తుందంటే అది రద్దు చేయాలని వామపక్షాల ఐక్యతతో ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నరేంద్ర మోడీ తర్వాత అమెరికా అధ్యక్షునికి ఒక తొత్తులా మారి ఇప్పుడు మన భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని చూస్తా ఉన్నాడు. అదే వాళ్ళు అమలు చేసే అమెరికా వాళ్ళు సుంకాన్ని అమలు చేశారంటే మన భారతదేశంలో రొయ్యల వ్యాపారస్తులు కానీ, చేపల పెంపకం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి కూలీలు కావచ్చు, ఇప్పుడు ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మరి వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది. కాబట్టి అందరము అన్ని పార్టీలు ఏకమయ్యి ఇప్పుడు.